మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
చేజర్ల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ సారథ్యంలో మంత్రి ఆనంను కలిసిన చేజర్ల మండల టీడీపీ నేతలు. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని తాడేపల్లి మంత్రి క్యాంపు కార్యాలయంలో చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి చేజర్ల టీడీపీ మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ మరియు షేక్ సల్మా షిరీన్ దంపతులు రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా షేక్ సల్మా షిరీన్ను నియమించిన సందర్భంగా మంత్రి గారికి పూల బొకే అందజేసి శాలువాలతో సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర పదవిని ఆత్మకూరు నియోజకవర్గానికి కేటాయించడం, అందులో చేజర్ల మండలానికి అందించడంపై చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ నేతలందరూ మంత్రి ఆనంకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎంపీపీ అన్నలూరు శ్రీనివాసులు నాయుడు, మాజీ ఎంపీపీ రావి పెంచలరెడ్డి, కొమ్మి సిద్ధులు నాయుడు, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి తలపనేని జయంతులు నాయుడు, జిల్లా బీసీ ఉపాధ్యక్షులు చీర్ల వెంకటేశ్వర్లు, పుట్టుపల్లి ఎంపీటీసీ సభ్యులు షేక్ మస్తాన్, భారత్ మహాసేన అధ్యక్షులు జువ్విగుంట బాబు, కొమ్మి ప్రసాద్ నాయుడు, మైనార్టీ నాయకులు షేక్ సాదిక్, షేక్ సుబాని, షేక్ రెహమాన్, షేక్ దావూద్, షేక్ లతీఫ్, బాంబే షేక్ సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీకి అంకిత భావంతో సేవలు అందించిన షేక్ సల్మా షిరీన్ కు నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా ఆశీస్సులు అందించాలని అన్నారు.